అమరావతి దేవతల రాజధాని కాదు, వేశ్యల రాజధాని అని జర్నలిస్టు కృష్ణంరాజు పేర్కొనటం మహిళలను అగౌరవపరచటమేనని కాంగ్రెస్ పార్టీ tenali నియోజకవర్గ ఇన్ఛార్జ్ చందు సాంబశివుడు అన్నారు. సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాజధాని అమరావతి మహిళలపై విమర్శలు చేయటం అనాగరిక చర్య అని అన్నారు. వైసీపీ పాలనలో మూడు రాజధానుల పేరిట జగన్ ప్రభుత్వం చేసిన నిర్వాకం పర్యవసానమే ఇటువంటి వ్యాఖ్యలకు కారణమని, వైసీపీ ప్రభుత్వ పాలనలో ఆనాడు మహిళలకు గౌరవం లేకుండా పోయిందని విమర్శించారు. కృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలను కొమ్మినేని శ్రీనివాసరావు సమర్థించడం సరైనది కాదని అన్నారు. మీడియా రంగంలో రాజకీయ పార్టీలు ప్రవేశించి వ్యవస్థను పాడు చేస్తున్నాయని, మీడియా యాజమాన్యాలు కూడా సమాజహితమైన వార్తలు ప్రసారం చేయాలని కోరారు. కార్యక్రమంలో tenali టౌన్ ప్రెసిడెంట్ పొన్నూరు నాగసూర్య శశిధర్రావు, ఉపాధ్యక్షుడు గుర్రపు ద్వారకా శ్రీనివాసరావు, పెనుగొండ శివకుమార్, భీమా రమేష్, శంకర్రావు తదితరులు పాల్గొన్నారు.
మొన్న ఒక సాక్షి లైవ్ ఛానల్లో మన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతిలో ఇది దేవతల రాజధాని కాదు, వేశ్యల రాజధాని అని ఒక విలేకరి ఒక విలేకరి జర్నలిస్టు కృష్ణరాజు మాట్లాడటం, దాన్ని ఖండించకుండా ఉండటం శ్రీనివాసరావు అని అతను, కొమ్మినేని శ్రీనివాసరావు, ఇది చాలా దౌర్భాగ్యం. దాన్ని పూర్తిగా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున, మా వ్యక్తిగతంగా అందరి తరఫున ఖండిస్తున్నాం. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి మన ప్రాంత నాయకులందరూ కూడా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజన జరిగిన తర్వాత రాష్ట్రానికి మధ్య భాగంలో ఉంటుందని ఎప్పటి నుంచో గుంటూరు విజయవాడ మధ్యలో పంతొమ్మిది వందల యాభై మూడులో యాభై రెండులో కూడా ఇక్కడ రాజధాని కావాలన్నారు. ఇది మొత్తానికి మధ్యగా ఉంటుందని అమరావతిని పెట్టడం నిర్ణయించడం జరిగింది అప్పుడు ప్రభుత్వం. అప్పుడు కూడా ఎలక్టెడ్ ప్రభుత్వమే. ఇలాంటి మాటలు, శ్మశానం అనేది, వేశ్యల రాజధాని అనేది మాటలు, ఇది చాలా శుద్ధ తప్పు అని చెప్పి మనం ఖండిస్తూ, అలా ఎవరైనా ఎక్కడైనా ఉండొచ్చు. ఈ సెక్స్ వర్కర్స్ అనేది ఎక్కడో ఒకసారి నేను చదివా, ఇందులో మొత్తం కొన్ని అన్ని రాష్ట్రాల మీద ఇస్తా ఏపీలోని కొంత ఇచ్చాడు, అంతేగాని స్పెసిఫిక్గా విజయవాడకో గుంటూరుకో అమరావతికో ఎక్కడ రాయాలి. అసలు మానవ స్వభావం ప్రపంచం మొత్తం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మనిషి స్వభావం ప్రపంచం మొత్తం మీద ఉంటుంది. అది అన్ని దేశాల్లో ఉంటాయి, అన్ని రాష్ట్రాల్లో ఉంటాయి, ఒకరు ఒకసారి ఎక్కువ తక్కువ. ఎప్పుడైతే మన ప్రాంతాన్ని, మన గుంటూరు ప్రా గుంటూరు కృష్ణా ప్రాంతాన్ని, ఈ అమరావతి ప్రాంతాన్ని కించపరుస్తుంటే పార్టీలకు అతీతంగా అందరూ ఖండించాల్సిన బాధ్యత ప్ర మన నాయకుల మీద ఉన్నది అని చెప్పేసి మనం చేస్తున్నాం. ప్రజా మీరు ప్రెస్ కనుక ప్రెస్ని, ఇది నాలుగో ఎస్టేటు, ఫోర్త్ ఎస్టేటు, ఇది ప్రెస్కి జర్నలిజంలో మాకంతా మాకు ఫెసిలిటీస్ కావాలి, ఈ కావాలి అవి కావాలి అడిగేటప్పుడు మీరు నిష్పక్షపాతంగా ఉండాల్సిన బాధ్యత జర్నలిస్టుల మీద ఉంది.
తర్వాత ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అక్కడ ఉంది కదా మొత్తం దేశాన్ని మొత్తానికి, అది కూడా చూసుకుంటూ ఈ పెయిడ్ వార్తలను కానీ, ఇది పార్షియాలిటీ పక్షపాత వైఖరి వచ్చేటువంటి ఈ ఎలక్ట్రానిక్ కానీ ప్రింట్ మీడియాని కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రెస్ కౌన్సిల్ మీద ఉందని చెప్పేసి ఇంకొకసారి మనవి చేస్తూ.